డివిజన్ డివిజన్లో సహాయ వ్యవసాయ సంచాలకులు రైతులకు రుణమాఫీ విషయంలో ఎలాంటి సందేహాలు లేకుండా ముందుకు సాగాలని సూచించారు రైతులకు రుణమాఫీ పరిస్థితుల్లో కొన్ని చిన్న పొరపాట్లు కారణంగా ఇది జరిగిందని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు రైతులు తమ ఆధార్ కార్డు జిరాక్స్ పాస్బుక్ జిరాక్స్ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ వంటి అన్ని అవసరమైన డాక్యుమెంట్లను తీసుకుని మండల వ్యవసాయ అధికారి గారికి సమర్పించాలని సూచించారు స్టేటస్లో ఏఈఓ స్టేటస్లో ఏముందో అది దాన్ని జీరాక్స్ పెట్టి ఒక అప్లికేషన్ కనుక మండల వ్యవసాయాధికారి గారికి ఇస్తే వాటన్నిటిని మేము క్రోడీకరించి ఏవో యొక్క లాగిన్లో వాటిని అప్లోడ్ చేసిన తర్వాత గవర్నమెంట్ నుంచి మళ్ళీ ఆ మాఫీ అనేది ఆ రైతుకి వర్తిస్తుంది కాబట్టి ఇటువంటి విషయాలన్నిటినీ మరి మన నియోజకవర్గం పరిధిలో ఉన్న రైతులందరూ ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి మండలంలో మండల వ్యవసాయాధికారి గారికి ఇటువంటి విషయాలన్నిటినీ మీరు క్రోడీకరించి ఇస్తే మేము రుణమాఫీ చేస్తానికి అర్హులైతారు కాబట్టి రైతులు ఎలాంటి అధైర్యపడవద్దు ఆ పూర్తి బాధ్యత మా వ్యవసాయ శాఖ తీసుకున్నది తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం